జగన్మోహన్ రెడ్డిని అనవసరంగా అసెంబ్లీలో మాట్లాడతారు వీళ్ళు ఇష్టానుసారంగా సైకో అంట సైకో అనే విషయాన్ని బాలకృష్ణ మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది ఎందుకంటే దొంగే దొంగ దొంగ అన్నట్లుగా ఆయన మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకొని గతంలో జరిగిన పరిణామాలకంతా కూడా మనం చూసాం ఆ రోజుల్లో రాసరేడి గారు లేకపోతే బాలకృష్ణ ఊజలు లెక్క పెడతా ఉండే ఆయన ఏదో లే అని చెప్పేసి పురంధేశ్వర వాళ్ళంత కూడా జగన్మోహన్ రాసే రెడ్డి గారితో కలిసినప్పుడు ఆయన సహకారం ఇచ్చి సాయం చేసి ఈరోజు ఆ కుటుంబాన్నే మాట్లాడే పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు నిజంగా నేను ఒకటే అడుగుతాను చంద్రబాబు నాయుడిని సారీ బాలకృష్ణ గారు అడుగుతాను నేను నీకు రోషం ఉంటే నిజంగా నేను రోషమైన వాడు ఆ రోజు మీ నాయన్ని చెప్పులతో కొట్టి దించేటప్పుడు ఎక్కడికి పోయినావు ఇది ఒక్కటే చాలు నీకు నిదర్శనం నువ్వు ఏది ఉన్నా కూడా ఇన్ని పౌరుషంగా మాట్లాడేవాడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో సైకోగా అని దుర్భాషలాడే పరిస్థితిలోన నీవు ఏ విధంగా అసెంబ్లీలోకి తాగిపోయినావు నువ్వు తాగే మాట్లాడడానికి గట్టిగా చెప్పగలుగుతా ఉన్నారు అందరు కూడా అది కూడా ఇష్టానుసారంగా అదొక దేవాలయం ఉన్నట్లు అసెంబ్లీ అంటేనే నీవు ఎక్కడ అద్దాలు పెట్టినావు జోలో పెట్టుకోవడం ఏమి ఇష్టాచారంగా మీద మన ఇంట్లో కూర్చొని మాట్లాడినట్లుగా మాట్లాడుతూ సైకో గార్డు ఒక మాజీ ముఖ్య పత్రిని పట్టుకొని సైకో గార్డ్ అనే విషయంలో కానీ లేకపోతే ఆయన అందరికి ఏదో ఫిలిం డెవలప్మెంట్ దీంట్లో ఫిలిం విషయంలో ఎవరికి న్యాయం చేయలేదు అవమానపరిచిన విషయంలో కానీ చిరంజీవి మీద కూడా భాషలు ఆడితే చిరంజీవి ఏం చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి బాగా రిసీవ్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గౌరవం గౌరవించినాడు ఎలాంటి సమస్య లేదని చెప్పిన విషయాన్ని కూడా ఆయన చెప్పడం జరిగిన పరిస్థితి కూడా ఉంది పేరున్న ప్రెస్ మీట్ కూడా వదిలినాడు అలాంటి పరిస్థితి జరిగింది అయినా వీళ్ళు ఏ విధంగా కూడా రోషం లేదు ఏమీ లేదు ఏదో వాళ్ళ నాయన ఎవరైనా కానీ మన నాయనకి అన్యాయం జరుగుతూ ఉందంటే మన ఊరికే ఉండే పరిస్థితి కాదు ఒక పెద్ద హీరోగా మీ నాయన్ని ఆ స్థాయిలో తీసి చూసినప్పుడు నీవు ఆయనకు అన్యాయం జరుగుతా ఉంటే చెప్పులు ఉంటే మీకు రోషం లేకోకుండా మీ బావు సపోర్ట్ చేసి మీ నాన్నని దూరం పెట్టిన పరిస్థితి కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు మన నీవు జగన్ గురించి మా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడతావు అంటే ఇంకా నీవు మిమ్మల్ని నియమాలలో కూడా ప్రజలే బుద్ధి చెప్తా అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది నీకు ఎంసీఏపు ఉన్న బావ ముఖ్యమంత్రి కావాలా నీ బా నీ బావమారిది అల్లుడు మంత్రి కావాలా నీకు నీ స్థాయిలోన నిన్నీ నీ మీద నమ్మకం లేదు చంద్రబాబు నాయుడుకి పవన్ కళ్యాణ్ పక్కన పెట్టుకొని మంత్రి పదవి ఇస్తే నీకు ఎలాంటి పౌరుషం లేదు నీకు డిప్యూటీ సీఎంఓగా ఆయన చూస్తా ఉంటే మళ్ళీ నీకు ఏ హోదా ఇచ్చిన కూడా ఆలోచించకుండా ఆ ఫ్రెస్టేషన్లో నువ్వు ఏం మాట్లాడుతూ ఉన్నారో తెలియదు అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది అలాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఆ కుటుంబానికి ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది ఏమున్నా ఎంత చెప్పినా తక్కువ వాళ్ళ గురించి ప్రజలే వాళ్ళకి బుద్ధి చెప్పే టైం వస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది ఏమున్నా కూడా జాగ్రత్తగా మాట్లాడేది నేర్చుకోవాలి ఎవరైనా కానీ నిశానుసారంగా మాట్లాడితే పడతా లేని చెప్పేసి అనుకోవడం చాలా తప్పది ఏమంటే మీకంతా ఫ్యాన్స్ ఉండాలి అనే భరోసా తప్పితే ఇంకోటి మీకు ధైర్యము దమ్ము లేదు మీకు ఏదో మీ ఫ్యాన్స్ అభిమానులు ఉండాలి కాదని లేదు వాళ్ళకి మీ నుంచి ఒరిగింది ఏమీ లే ఎక్కడికి పోయినా మీ అభిమానులు మీ మీద ప్రేమ చూపించడం వల్ల నువ్వు ఇష్టానుసారంగా వాళ్ళని చెప్పులు చల్లం అనిపించినావు కాళ్ళతో తన్నావు అన్ని రకాలుగా చూసినాం కదా మళ్ళీ ఏ విధంగా కూడా ఆ మాటలు నీకు వచ్చినాయని కూడా ఆలోచించి ముందుకు పోవాలని చెప్పేసి బాలకృష్ణ గారు కూడా చెప్పడం జరుగుతూ ఉంది ఒకసారి గుర్తు ఉంది మీకు ఏం లేదా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాలకృష్ణ గురించి ఎప్పుడు చెంతకు మాట్లాడలే ఆయన బాలకృష్ణ అంటే నాకు ఒక యాక్టర్గా మంచి అభిమానం అని చెప్పినాడు అది కూడా ఆలోచన చేయకుండా ఏదో అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పేసి మాట్లాడే తీరు కాదని చెప్పేసి క్యాన్సర్ హాస్పిటల్ కూడా బిల్లు పెండింగ్ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారే రిలీజ్ చేశారు ఆయన చంద్రబాబు నాయుడు పీరియడ్ లోనే ఆ అప్పు ఉంది దానికి రిలీజ్ చేయలే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి కార్యక్రమం జరుగుతా ఉందని చెప్పేసి ఉద్దేశంతో ఆయన దాదాపుగా ఎన్ని కోట్లో ఎంత ఉంటే అది రిలీజ్ చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు ఉందని చెప్పేసి కూడా గమనించాలని చెప్పేసి ఏమున్నా ఈ డిజిటల్ బుక్ ద్వారా ప్రతి వారు న్యాయం జరుగుతాయి కాబట్టి ప్రతి విషయాన్ని ప్రజలు మన అభిమానులంతా కూడా ముందు తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ యాప్ ఇప్పుడు ఈ క్యూ ఆర్ కోడ్ ఈ క్యూఆర్ కోడ్ క్యూఆర్ కోడ్ డౌన్లోడ్ చేస్తే ఒక వీడియో ఇది యాప్ వస్తుంది ఆ యాప్ లో వాళ్ళకి కాన్స్టెన్సీ పేరు జిల్లా పేరు చెప్పేసి నీకు ఏమన్యాయం జరిగింది అనేది ఫోటోలతో సహా పెట్టచ్చు వాళ్ళకి అట్లా చేస్తే వాళ్ళకి అక్కడ రిసీవ్ చేసుకొని వాళ్ళు రాసుకునింటారు ఈ నియోజకవర్గం అని చెప్పేసి రాసుకొని మన భగవంతు ఆశీర్వాదంతో ప్రజల సహకార వాళ్ళ అధికారంలోకి వస్తే వాళ్ళు న్యాయం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతారు దీని ద్వారా కూడా వాళ్ళకి మెసేజ్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పరంగా పార్టీ కార్యకర్తల కోసం నాయకుల కోసం ఈ ప్రభుత్వం ఏదైనా అన్యాయంగా కేసులు పెట్టినా లేకపోతే ఎలాంటి ఇబ్బందులున్నా ఏ రకంగా మన వాళ్ళు ఇబ్బంది పడాలన్న ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ ని వదిలేసి చేసి ఇప్పుడు దీని ద్వారా ప్రతి వారు కూడా న్యాయం జరగాలని చెప్పేసి ఎవరైనా అలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఈ డిజిటల్ బుక్ కోడ్కి మీరు మెసేజ్ ఇస్తే మన నియోజకవర్గంలో వాళ్ళు అక్కడ వాళ్ళు కలెక్ట్ చేసుకొని దాన్ని పెట్టుకోవడం జరుగుతుంది ఏ అన్యాయమైనా కూడా ఎలాంటి సమస్య వచ్చినా ఎలాంటి అన్యాయం జరిగినా పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ ఏదైనా ఇబ్బంది పడినా లేకపోతే రెవెన్యూ ద్వారా ఏదైనా ఇబ్బంది పడినా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఈ డిజిటల్ బుక్ ద్వారా మెసేజ్ ఇచ్చేస్తే వాళ్ళు అక్కడ దాన్ని రికార్డ్ చేసుకొని మన అధికారం వచ్చిన తర్వాత వాళ్ళకి న్యాయం చేసే విధంగా కూడా ఈ యాప్ని తయారు చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పినట్టు జరుగుతూ ఉంది వాళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా పనిచేసిందో చూస్తూ ఉన్నాం ఈరోజు రాష్ట్రంలో మన ఆ పరిస్థితి కాదు ఏదున్నా అన్యాయం జరిగిన ప్రతి వారికి కూడా ఎవరైనా కానీ అన్యాయం జరిగి కార్యకర్తల నాయకులకే కాదు ఇంకా ఎవరికైనా కానీ అభిమానులకు కానీ పార్టీ అభిమానులకు కానీ ఇంకా పార్టీ సానుభూతి పనులు కానీ ఎవరైనా ఉన్నా కూడా ఎలాంటి వారికైనా ఎలాంటి వారికైనా ఏ పార్టీ సంబంధంలో ఎలాంటి వారికైనా అన్యాయం జరిగితే దాంతో దీని ద్వారా వాళ్ళు న్యాయం చేసేదానికి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు అనుకుంటుంటారు ఎప్పుడొస్తారు ప్రభుత్వం అని చెప్పేసి అనుకోవడం జరుగుతూ ఉంటుంది ప్రజలు అనుకుంటే ఏ విధంగానైనా చేయగలుగుతా అని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పేసి కూడా నేను చెప్పడం చూద్దాను ఏదున్నా ఈరోజు దీన్ని యాప్ను తయారు చేయడానికి కారణం కూడా ఇదే అని చెప్పేసి కూడా ప్రతి వారు ప్రతి గ్రామంలో ప్రతి వారికి తెలియజేసే విధంగా ఉండాలి మన పార్టీ కార్యకర్తలు కూడా గ్రామాల్లో గ్రామ కమిటీల ద్వారా అన్ని గ్రామాల్లో కానీ మున్సిపాలిటీల్లో కానీ అందరికి తెలియజేసి అన్ని రకాలుగా మన వాళ్ళు కాకుండా ఎవరైనా ఇలాంటి కష్టాల్లో ఉన్నప్పుడు మెసేజ్ ఇచ్చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి న్యాయము ప్రభుత్వ వచ్చిన చేస్తా అని చెప్పేసి కూడా బాగా ప్రచారం చేసి దాని ద్వారా మన పార్టీ ప్రతిష్ట పెంచేదానికి కూడా అందరూ కృషి చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఎందుకంటే గ్రామ కమిటీల్లో కూడా అందరికీ అవకాశం ఇస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే మహిళా అధ్యక్షురాలుగా మహిళా కమిటీ రైతు అధ్యక్షురాలు రైతు కమిటీ బీసీ అధ్యక్షులు బీసీ కమిటీ కులాల వారిగా కూడా యూత్ అధ్యక్షులు వాళ్ళ కమిటీ ఇట్లా దాదాపుగా సోషల్ మీడియా అధ్యక్షులు దాని అనుబంధ కమిటీ అన్ని రైతులు అన్ని రకాలు అందరి అన్ని వర్గాల వారు కూడా ఈరోజు ఆ కమిటీల ద్వారానే గ్రామాల్లో కూడా రేపు ప్రభుత్వైన రేపు ఏదైనా సమస్య ఉన్నా గ్రామాల్లో సమస్య ఉన్నా కూడా వాళ్ళ ద్వారానే అందరు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా న్యాయం చేసేదానికి వాళ్ళకి ఈ సహకారాన్ని ఇవ్వడం జరుగుతా అని చెప్పేసి ఏది చేసినా కూడా ఆ గ్రామాల్లో వాళ్ళ ద్వారానే జరుగుతుంది అంటే పార్టీ కార్యకర్తలు మర్చిపోయినాము లేకపోతే పారి మాకు ఏం సహకారం ఇవ్వలేదనే పరిస్థితి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏం జరిగిందో అది అది మర్చిపోదాం ఈసారి ఈ పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విషయంలోనూ కూడా గ్రామాల్లో ఆ వాళ్ళ ద్వారానే రోడ్లు కానీ ఇంకో ఏది జరిగినా ఈ కమిటీల ద్వారా జరుగుతా అని చెప్పేసి గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగంగా చెప్పమని చెప్పేసి చెప్పడం జరగడం జరుగుతా ఉంది ఈ కమిటీల ద్వారా ఎవరెవరైతే కమిటీలో ఉంటారో వాళ్ళకి ఐడెంటి కార్డు కూడా ఇస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా కూడా ఈ శివరాత్రి కంత కూడా అయిపోవాలి ఇవన్నీ కూడా ఎందుకంటే ఐడెంటిటీ కార్డు ఎవరైతే ఉంటుందో వాళ్ళకి ఇక మంచి భవిష్యత్ అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది అందుకే ప్రతి వారు కూడా కష్టపడదాం పార్టీ కోసం కష్టపడదాం జగన్ ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి కష్టపడదాం అన్ని రకాలుగా మన పార్టీని మళ్ళా పూర్వైభవం తీసుకొస్తామని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది ఈ విధంగా ఈరోజు ఈరోజు విడుదల చేస్తూ ఉన్నాం ఈ డిజిటల్ బుక్ విడుదల చేస్తూ ఉన్నాం ఈ సమాచారాన్ని ప్రతి సర్పంచ్ కి ఎంపీటీసీలకి గ్రామాల అభిమానులకి పార్టీ కార్యకర్తలకి నాయకులకి అంతా కూడా తెలియజేసి ప్రతి వారికి కూడా ఏదైనా అన్యాయం జరిగితే ఇమ్మీడియట్ గా స్పందించే విధంగా ఈ యాప్ ఉంటుంది కాబట్టి దీంట్లో ఫోన్లో కంప్లైంట్ చేస్తే ఇమ్మీడియట్ గా స్పందిస్తారు వాళ్ళ ఒక బుక్ పెట్టి ఉంటారు ఆ బుక్ లోన మన ఆధ్వర్య ఉంది సమాచారం అంతా కూడా అక్కడ ఏర్పాటు చేస్తారు కాబట్టి దాని ద్వారా వచ్చేసారి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది చాలా మంచి ఐడియా ఇది జగన్మోహన్ రెడ్డి గారు కూడా మంచి ఐడియా వచ్చింది చేస్తూ ఉన్నారు కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకోవాలా ఈరోజు పార్టీ అధికారులు లేకపోయినచ్చు ఎందుకంటే మనం కష్టపడాలి మళ్ళా ఎందుకంటే అన్ని రకాలుగా ఈరోజు ఈ ప్రభుత్వ పరిపాలన చూస్తూ ఉన్నారు ఏ విధంగా జరుగుతుంది రాష్ట్రంలో పరిపాలన చేయమని చెప్పేసి ప్రజలు చేతికిస్తే రాష్ట్రంలో అత్యాచారాలు సోషల్ మీడియా మీద కేసులు పార్టీ కార్యకర్తల మీద నాయకుల మీద దౌర్జన్యాలు హత్యలు మూడేళ్ల పిల్లో కూడా అత్యాచారాలు జరిగితే వాళ్ళకి ఇలాంటి న్యాయం జరగకపోగా ఏ విధంగా కూడా వీళ్ళ గతంలో మాట్లాడిన మాటలు అంటే పవన్ కళ్యాణ్ గారు గారు కూడా అప్పుడు ఏం మాట్లాడినారంటే ముప్పై వేల మంది కలపడకుండా పోయినారని చెప్పిన విషయాలు విషయంలో కానీ ఈరోజు వాళ్ళు చెప్పిన అబద్దాలు చంద్రబాబు నాయుడు పది లక్షల కోట్లు అప్పు చేశారని చెప్పే విషయంలో కానీ ఇట్లాంటివన్నీ చెప్పుకుంటూ అధికారంలోకి వస్తారు ఏవి నిజాలు కాదు అని చెప్పేసి ప్రజల్లో తీసుకోవాలి మనం అంతా కూడా బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమాన్ని ఇంకా ప్రజలకు తీసుకోవాలి మనం అంతా కూడా ఎంతైనా అవసరం ఉందని చెప్పేసి కూడా ప్రతి వాళ్ళకి తెలియజేస్తూ ఎందుకంటే గ్రామాల్లోనే కార్యక్రమాలు చేసుకుంటూ పోవాలి వాళ్ళు ఏది ఉన్నా ఏ విధంగా అన్యాయం జరుగుతూ ఉంది అనేది కూడా ఈ ప్రభుత్వం ఏ విధంగా చేస్తామని చెప్పేసి కూడా ప్రజల్లోకి పోవలేదు పూర్తి స్థాయిలో ఇప్పటికే అర్థమైపోయింది ఏదో తూతూమనంగా సూపర్ సిక్స్ ఇస్తామని చెప్పేసి చెప్పుకునే ఈ ప్రభుత్వాన్ని మళ్ళా మనము చేసే వాళ్ళు చేసే పనులని మనం ప్రజల్లోకి తీసుకుపోతూ మన పార్టీని బలోపేతం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేస్తే అన్ని రకాలుగా ఆఫ్ బాగుపడతా అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది అభివృద్ధి లేదు అభివృద్ధి లేదని చెప్పేసి చాలా అనడం జరుగుతూ ఉంది మా అభివృద్ధి అంటే ఏ విధంగా అంటే చేసానని కూడా తెలుసు హాస్పిటల్ నార్డు కింద కానీ స్కూల్ బాగా చేసే విషయంలో కానీ లేకపోతే మెడికల్ కాలేజ్ ఇచ్చే విషయంలో కానీ చాలా చోట్ల ఓడ చేసే విషయంలో కానీ ఇవి ఇంకా చాలా చాలా అనే ఎయిర్పోర్ట్లు తీసుకొచ్చే విషయంలో గానీ రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేయడంలో గానీ సచివాలయాలు ఏర్పాటు చేయడంలో గానీ వాలంటీర్స్ తీసుకొచ్చి అందరికి న్యాయం చేసే విషయంలో గానీ గతంలో అన్ని రకాలుగా ఎంత వీలైతే అన్ని రకాలుగా అందరికి రెండేళ్ళ కరోనా వచ్చినా కూడా అందరికి అందించి రేషన్ ఇంటి కోసం అన్ని రకాలుగా రేషన్ ఇంటికి ఇచ్చే విషయంలో గానీ ఏ రకంగా చూసినా ఆయన ఒక విజయంతో ముందుకు పోయినాడు విజయం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు తీసుకొచ్చినాడు అలాగే చంద్రబాబు నాయుడు ఇప్పుడు నాలుగు ముఖ్యమంత్రి అయినా కూడా ఒక్కటైనా దానికి ఏమీ లేదు గతంలో రాజశేఖర గారు చేసిన కార్యక్రమాలని పేర్లు మార్చుకుంటూ ముందుకు పోతా ఉన్నది అది కూడా నీరు గార్చా ఉన్నాడు ఆరోగ్యశ్రీని పూర్తి స్థాయిలో నీరు గార్చే పరిస్థితి చేస్తా ఉన్న పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం రెండు వర వేల కోట్లు కట్టలేని పరిస్థితి ప్రభుత్వం ఉందంటే ఎవరికి ఏది సాయశాఖ అందించకపోయినా క్లినిక్ గత ఇరవై నుండి దంత వైద్య రంగంలో అపహార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాలనందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఎంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి ఆర్కే క్లినిక్ షాప్ ఫస్ట్ ఫ్లోర్ కాంప్లెక్స్ బి న్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధునిక్ కాంటాక్ట్ ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ 251525 cell seven three nine six double zero double three nine four.